వారు అతని మాట సమ్మతించి అపోస్తలులను పిలిచి కొట్టించి యేసు నామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి. ఆ నామము కొరకు అవమానమును పొందుటకు పాత్రులమని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతిదినము దేవాలయంలోనూ ఇంటింట మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించుచుండిరి. ఆ రోజు ఉన్న రోమా గవర్నమెంట్ కానివ్వండి, యూదా సమాజం కానివ్వండి, క్రీస్తు యొక్క సువార్తకు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నప్పుడు ప్రభుత్వాలను కూడా వాళ్ళు లెక్క చేయకుండా దేవుని సువార్తను ప్రకటించారు. అంత గొప్ప త్యాగం కలిగి ఉన్నారు కాబట్టి ఈరోజు మనం దేవుని రాజ్యంలో ఉన్నాం. ఈరోజు మనకు స్వతంత్రం వచ్చింది. క్రీస్తునందు మరణ భయం లేకుండా దేవుడు మనకి చేశాడు. ప్రియులారా, మనం ఒక విషయం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆనాడు ఆది సంఘం చూసినప్పుడు, ఆ రోజుల్లో ఉన్న ఆది సంఘాన్ని చూసినప్పుడు ఇప్పుడున్న సంఘాన్ని చూస్తే నిజంగా అప్పుడు ఉన్న సంఘమేనా ఇది అనే అనుమానాలు కలక్క మానవు. ఎందుకంటే ఆ రోజు సంఘము దేవుని కోసం బహుగా సాక్రిఫైస్ చేశారు. వాళ్ళు ప్రతిదినము మానక ఎన్ని హింసలు కలిగినప్పటికి కూడా దేవుని కొరకు బ్రతకడానికి వాళ్ళు త్యాగాన్ని, వాళ్ళకున్న స్థిరాస్తులను కూడా అమ్మేసి దేవుడి కోసం చాలా కష్టపడ్డారు. వారి శరీరాన్ని అలగొట్టుకున్నారు. అంత గొప్ప సేవ పరిచర్య దేవుని రాజ్యం కొరకు బ్రతికిన ఆనాటి క్రీస్తు సంఘం ఈరోజు క్రీస్తు సంఘముగా లేదా క్రైస్తవ సంఘాలు సంఘాలుగా పిలువబడుతున్న ఈ సంఘాలకి ఏమాత్రం పొంతన ఉందా అంటే నాకైతే అనిపిస్తుంది ఆ సింహానికి ఒక ఊరకొక్కకు ఉన్నంత డిఫరెన్స్ నాకైతే కనిపిస్తుంది. వాళ్ళు సింహాల వాళ్ళ బ్రతికి. ఈరోజు క్రైస్తవం ఏమైందంటే ఏదో వారంలో రెండు గంటలు దేవుణ్ణి నామమాత్రంగా ఆరాధించి మిగతా సమయం అంతా సుమారుగా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ప్రతిదినం కూడా దేవుని సువార్త ప్రకటించారు. దేవుడి కోసం అసలుకి ఆ రాజ్యాన్ని ప్రకటించాలని ఎంత తాపత్రయపడ్డారంటే, మనకు సువార్త అపోస్తుల కార్యాల సంఘ చరిత్ర చదివినప్పుడు నిజంగా అసలు ఇంత ఆసక్తి ఆనాటి సంఘం ఉన్నప్పుడు ఈనాటి సంఘం అసలు ఆసక్తి లేదు. ఒకవేళ ఆసక్తి కలిగించాలని నాలాంటి వాడు ఇంకా వేరే వ్యక్తులు ఏమైనా ప్రయత్నించిన వీరిలో లేదు.
దేవుడి సన్నిధిలో వారానికి రెండు గంటలు కూర్చోవడమే గొప్ప భాగ్యంగా ఎంచుకున్న వాళ్ళకి మనం ఇంకా ఏ విధంగా మనం చెప్పగలుగుతాం? కనీసం రోజుకి దేవుడి సన్నిధిలో ఒక గంట కూడా కేటాయించలేని వాళ్ళు నిత్యత్వం పరలోకం కావాలి వాళ్ళకు. ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. ఆ రోజు సంఘం ఎలా ఉంది, ఆ రోజు ఉన్న సంఘ సభ్యులు, క్రీస్తు సంఘ ఆది క్రీస్తు సంఘ సభ్యులు ఎలా ఉన్నారు, ఎంత ఆసక్తితో వాళ్ళు పనిచేశారు. ఆ రోజు పనిచేసినప్పుడు ఈరోజు మనం ఈ సత్య సువార్త మనకు వచ్చింది. కానీ ఈరోజు ఎలా ఉందంటే నిమ్మకు నీరెత్తినట్టు ఏదో రెండు గంటలు ఆరాధనకు వెళ్ళి అయిపోయింది, దేవుడి కోసం మేము ఏదో త్యాగం చేసామని ఫీల్ అయిపోతే మనంత దౌర్భాగ్యులు ఎవరు ఉండరు. ఇక్కడ చూసినట్లయితే ఆ నామం కొరకు ప్రకటించొద్దని వారిని కొట్టి హింసించినప్పటికి కూడా ప్రతిదినము దేవాలయాల్లో, సమాజ మందిరాల్లో ఇంటింట మానక యేసుక్రీస్తు గురించి, అనగా మన రాజు గురించి వాళ్ళు ప్రకటించారు. దేవుని రాజ్య సువార్త ప్రకటించారు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఆది సంఘాన్ని చూసి మనం చాలా నేర్చుకోవాలి. ఈరోజు ఏమైందంటే ఏదో దేవుడికి ఒక కానుకిస్తే నేను దేవుడి పని చేశాను అయిపోయింది అనుకున్నాను. ప్రతి వ్యక్తి, సంఘంలో ఉన్న ప్రతి సభ్యుడు కూడా, ప్రతి సువార్తికుడు కూడా త్యాగం కలిగి జీవించాలండి. దేవుడి కోసం ఏం చేసామంటే ఖచ్చితంగా మనం చూపించగలగాలి. ఆసక్తి అనేది లేనప్పుడు ఒక చెప్పాలనే ఆసక్తి ఉన్నప్పుడు కూడా వినలేని వ్యక్తి ఉన్నప్పుడు మనం చెప్పలేం. ఎవరేమనుకున్నప్పుడు కూడా నా ధర్మం ప్రకారం నేను క్రీస్తుని గురించి సువార్త కానివ్వండి, దేవుని సత్య విషయాలు ఎప్పటికప్పుడే దేవుడు నాకు ఇచ్చిన పరిధిలో ఖచ్చితంగా అందరికి ప్రకటిస్తూ ఉంటాను. దేవుడు ఈ భూమి మీద ఇచ్చిన ఆయుష్కాలం అంతా కూడా ఆయన కొరకు బ్రతకాలి. ఎందుకంటే మనకు ఉనికిచ్చింది ఆయనే కదండి, మనకి తల్లిదండ్రులను ఇచ్చింది ఆయనే. ఈ భూమి మీద సమస్యను కూడా తండ్రి అయిన దేవుడు మనకిచ్చాడు. ఆయన కుమారుడైతే తన ప్రాణాన్నే బలిగా ఇచ్చాడు. ఇచ్చినప్పటికి కూడా నేను ఏదో ఒక రెండు గంటలు ఆరాధన చేసుకుంటూ సరిపెట్టుకుంటాను, దేవుడు నాకు అన్నీ కావాలి, మళ్ళీ ప్రతిదీ కావాలి, దేవుడు ఇది ఇస్తలేదు అది ఇస్తలేదు అని మళ్ళీ కొందరు సనుగుతారు, అలుగుతారు.
కానీ దేవుడి కోసం మనమేం చేస్తున్నాం? అన్నీ ఇచ్చిన తండ్రి, అసలుకి నేను అనే ఉనికి లేని మనిషికి ఒక ఉనికి ఇచ్చి, తల్లిదండ్రులను ఇచ్చి, ఈ ప్రకృతిలో పంచభూతాలు అనుభవిస్తున్నామే మనం, దేవుడు కష్టాన్ని అనుభవిస్తున్నాం మనం దేవుడి కోసం ఎలా ఎంతవరకు బ్రతుకుతున్నామో ఆలోచిస్తే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం చదువుకున్న భాగంలో అపోస్తులు కానీ ఆది సంఘం కానీ దేవుని కోసం బహుత్యాగం కలిగి జీవించారండి. వారి శరీరాన్ని నలగొట్టుకున్న వాళ్ళు వాళ్ళ ప్రాణాలు కూడా తృణమాత్రంగా ఇచ్చేశారు. అటువంటి గొప్ప సంఘాన్ని కంటిన్యూగా మనం సంఘంగా చెప్పబడుతున్నప్పుడు మనం ఎలా ఉండాలి?